నమస్కారం. కార్తీక మాసంలో ఈరోజు నుంచి బహుళపక్షం ప్రారంభమవుతోంది. కార్తీక మాసంలో శుక్లపక్షానికి ఎంతటి ప్రాధాన్యత ఉందో బహుళపక్షానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. శుక్లపక్షంలో చేసేటటువంటి తెల్లవారుజాము చన్నీటి స్నానాలకు ఎంతటి ప్రాధాన్యత ఉందో బహుళపక్షంలో తెల్లవారుజామున చేసే చన్నీటి స్నానాలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే తెల్లవారుజామున నదీ స్నానం చేస్తున్నా, లేదా గృహంలో చన్నీటితో స్నానం చేస్తున్నా, లేదా బావుల దగ్గర, చెరువుల దగ్గర, తటాకాల దగ్గర ఎక్కడైనా సరే తెల్లవారుజామున స్నానం చేస్తున్నప్పుడు ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా. ఇది శ్లోకం. సూర్యుడు తులారాశిలో ఉండగా ప్రారంభమైనటువంటి కార్తీక మాసంలో ముల్లోకాలను పావనం చేయటానికి భూమి మీద ఉన్నటువంటి సమస్త జలాలలో గంగాదేవి ప్రవేశిస్తుంది అని ఈ శ్లోకంలో ఉన్నటువంటి అర్థం. కాబట్టి కార్తీక మాసంలో తెల్లవారుజామున ఎప్పుడు ఎక్కడ స్నానం చేస్తున్నా సరే ఆ నీళ్లల్లో గంగ ఉంటుంది. కాబట్టి అందరికీ గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. తెల్లవారుజామున చన్నీటి స్నానం చేస్తే కార్తీకంలో గంగా స్నానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. స్కాంద పురాణాంతర్గత వైష్ణవ ఖండంలో ఈ స్నానం గొప్పతనం గురించి కార్తీక మాసంలో ఎలా చెప్పారంటే, యస్మిన్నాస్తే హృషీకేశ తులాయాం గోష్పదోదకే తటాకకూపకుల్యానాం నిత్యం సన్నిహితో హరి అంటూ స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. దీనిలో ఉన్న అర్థం ఏంటంటే, యస్మిన్నాస్తే హృషీకేశ తులాయాం గోష్పదోదకే, గోష్పదోదకే అంటే ఆవు పాదమంత జలంలో కూడా కార్తీక మాసంలో హృషీకేశ అనే పేరుతో శ్రీమన్నారాయణమూర్తి ఉంటాడు అని ఇక్కడ శ్లోకం మనకు తెలియజేస్తుంది. తటాకకూపకుల్యానాం నిత్యం సన్నిహితో హరి, కార్తీక మాసంలో ఎక్కడైనా సరే తటాకములలో స్నానం చేసినట్లయితే హృషీకేశుడు అనే పేరు కలిగినటువంటి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని స్కాంద పురాణంలో ఉన్న ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. ఇంకా స్కాంద పురాణం మనకి కార్తీక స్నానం గొప్పతనం గురించి ఏం చెప్పిందంటే, తటాకకూపకుల్యానాం జలేవా స్నానమాచరేత్ వినా గంగాం వినా గోదాం వినా తద్వత్సరిద్వరాం తటాకకూపకుల్యానాం సుగంగామభివాదయేత్ అంటూ స్కాంద పురాణంలో ఒక శ్లోకం చెప్పారు. అంటే ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, ఎప్పుడైనా సరే పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మీరు నదీ స్నానం చేయటం వీలు కాకపోతే దగ్గరలో ఉన్నటువంటి బావుల దగ్గరైనా స్నానం చేయొచ్చు, తటాకాల దగ్గరైనా స్నానం చేయొచ్చు, మంచినీటి కాలువల్లో అయినా స్నానం చేయవచ్చు. స్నానం ఎక్కడ చేస్తున్నా సరే వినాగంగాం వినాగోదాం వినా తద్వత్ సరిద్వరాం అంటే ఆ స్నానం చేసే నీటిలో గంగ ఉందని భావించుకుంటూ స్నానం చేసేటప్పుడు గంగా గోదావరి మొదలైన పుణ్యనదులన్నీ కూడా స్మరించుకోవాలి అని స్కాందపురాణం చెప్తోంది. అందుకే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటూ పుణ్యనదుల పేర్లను స్మరించుకుంటూ మీరు ఎక్కడ స్నానం చేసినా సరే ఆ నదుల పేర్లు చెప్పుకుంటూ కార్తీక స్నానం చేయండి. ఆ తర్వాత ఇంకా స్కాంద పురాణంలో ఈ శ్లోకం ఏం చెప్తోంది? సుగంగామభివాదయేత్ అంటోంది. అంటే గంగా గోదావరి లాంటి నదులను స్మరించుకుంటూ స్నానం చేసి ఆ తర్వాత గంగాదేవికి నమస్కారం చేసుకోండి అని శ్లోకం మనకు తెలియజేస్తుంది. ఇంకా స్కాంద పురాణం ఏం చెప్తుందంటే గంగా సర్వనదీశ్చైవ కృత్వా స్నానం సమాచరేత్ తతో అభివాదనం కుర్యాత్ సూర్యమండలగం హరిం కృత్వాం విష్ణు కథాం దివ్యం విప్రైస్సార్థం గృహం వ్రజేత్ అని స్కాంద పురాణంలో ఒక శ్లోకం ఉంది. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే గంగా సర్వనదీశ్చైవ కృత్వా స్నానం సమాచరేత్ అంటే మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా సరే గంగా గోదావరి అన్ని నదుల పేర్లు చెప్పుకొని స్నానం చేస్తూ గంగలో స్నానం చేశామన్న భావన కలిగి స్నానం చేసిన తర్వాత తతో అభివాదనం కుర్యాత్ సూర్యమండలగం హరిం, సాక్షాత్తు సూర్యమండల అంతర్భాగంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తిని మనస్సులో స్మరించుకోవాలి. కృత్వాం విష్ణు కథాం దివ్యం విప్రైస్సార్థం గృహం వ్రజేత్ అంటే అలా సూర్యమండల అంతర్భాగంలో ఉన్న శ్రీమన్నారాయణమూర్తిని స్మరించుకొని విష్ణు కథలు విని ఆ తర్వాత గృహానికి వెళ్ళాలని స్కాంద పురాణంలో ఉన్న ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. అందుకే కార్తీక మాసంలో శుక్లపక్షానికి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో బహుళపక్షానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. బహుళపక్షంలో కూడా తెల్లవారుజామున చన్నీళ్లతో స్నానం చేయటం, ఆ తర్వాత విష్ణు ఆలయానికి వెళ్ళి విష్ణువుని దర్శనం చేసుకోవటం, తర్వాత రావి చెట్టు కింద కూర్చుని కార్తీక పురాణం చదవటం, ఇలాంటివన్నీ చేస్తే సంపూర్ణంగా కార్తీక దామోదరుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అయితే వేడి నీటితో చేసే స్నానం కంటే చన్నీళ్లతో చేసే స్నానం కొన్ని వేల రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే నదీ ద్వయ సంగమ స్నానం అద్భుత ఫలితాలు ఇస్తుంది. అంటే రెండు నదులు కలిసే ప్రదేశంలో స్నానం చేస్తే చాలా మంచిది. నదీత్రయ సంగమ స్నానం ఇంకా అద్భుత ఫలితాలను ఇస్తుంది. మూడు నదులు కలిసిన చోట స్నానం చేస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా నదిలో కానీ, చెరువులో కానీ, బావుల దగ్గర కానీ, తటాకాల దగ్గర కానీ, మంచినీటి కాలువల దగ్గర కానీ, కొలను దగ్గర కానీ మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా సరే స్నానం చేసే సమయంలో స్కాంద పురాణంలో చెప్పబడిన ఏ శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా. శ్లోకం చదువుకుంటూ స్నానం చేయండి. కార్తీక దామోదరుడి అనుగ్రహానికి పాత్రలు కండి. స్వస్తి.